ఓకే ఫ్రెండ్స్, మార్నింగ్ అండి. సో ఈ వీడియో దేని గురించి అంటే తెలంగాణ SA MATHS గురించి. నన్ను మన నరేష్ అనే స్టూడెంట్ అడిగాడు, నన్ను ఇంకిద్దరు ముగ్గురు చెప్పిన, సో టెస్ట్ పెట్టమని, కండక్ట్ చేయమని. ఓకే, టెస్ట్ పెడతానండి. అయితే నరేష్ ఏంటంటే దాన్ని డివిజ్ డివిజన్ చేసి పెట్టమన్నాడు. అట్లా సాధ్యం కాదు నరేష్ ఇప్పట్లో. సో ఎంటైర్ సిలబస్ మీద ఓన్లీ కంటెంట్ అంటే all the eighty questions eighty questions content test will be there in the entire syllabus అండి. మీరు దానికి తగ్గట్టు ప్రిపేర్ అవ్వుకోండి. అవసరం అంటే మీ అంతా అవ్వకపోయినా కొంత ప్రిపేర్ అయినా మీరు చేయగలరు కాబట్టి. సో ఆ టెస్ట్ చేసుకుంటే every Friday you expect the test on every Friday. రేపు ఫ్రైడే కాదు, నెక్స్ట్ ఫ్రైడే నుంచి. ఓకే, అంటే ఫిఫ్త్, అంటే ఫిఫ్త్ అనుకుంటా. అక్కడి నుంచి every fi Friday you can expect the test, right అండి. టెస్ట్ రాస్తారు ఎయిటీ క్వశ్చన్స్కి forty marks, you will get the marks అక్కడ డిస్ప్లే అవుతాయి కదా అది. సరే, ఇక్కడ కోర్స్ ఒకవేళ that will be opened, మన కో ఇదే మన కోర్సు లేని వాళ్ళు తీసుకోవాలని, మన యాప్ తీసుకొని వాళ్ళు కూడా రాసుకోవచ్చు. అది ఓపెన్ అయి ఉంటుంది ఒక రోజుకి. బట్ ఏంటంటే కొన్ని ఎగ్జామ్ రాసుకోవచ్చు, సొల్యూషన్స్ not possible. Okay అండి, కాబట్టి అది డౌన్లోడ్ చేసుకోండి యాప్. డౌన్లోడ్ చేసుకోవటం ఎట్లా? ఒకటి గూగుల్ ప్లే స్టోర్లో డౌన్లోడ్ అయితే వెల్ అండ్ గుడ్ అండి, ఉంటుంది అది. మన యాప్ చూస్తారు కదా, Lalitha Sai classroom. In case దాంట్లో డౌన్లోడ్ కాకపోతే, కనపడకపోతే, సో ఏదో కొద్ది థ్రెట్ వచ్చింది, ఇబ్బంది వచ్చింది ఈ మధ్యన, అందుకని అప్పుడు ఏంటంటే నేను ఒక నాకు వాట్సాప్కి ఒక మీరు మెసేజ్ చేస్తే లింక్ పంపమని ఆ లింక్ పంపిస్తా. ఆ లింక్ డౌన్లోడ్ చేసుకుని దాని ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదే ఆ లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు ఈ యాప్ని. That is okay. Ninety percent Google play స్టోర్లో ఉంటుంది, don't worry. అయిపోయిన తర్వాత కోర్స్ పర్చేజ్ చేద్దామంటే ఎట్లా? మన కోర్సు ఉందనుకోండి, దాంట్లోకి వెళ్ళి కోర్స్ బై కోర్స్ ఉంటుంది, దాంట్లోకి వెళ్ళి అక్కడ I'm interested అని వస్తుంది, అది క్లిక్ చేయాలి. అది క్లిక్ చేసిన తర్వాత మీకు వెంటనే వేరే మెసేజ్ వస్తుందండి. వేరే మెసేజ్ దీనికి వస్తుంది, ఫోన్కి, ఫోన్ మెసేజెస్లోకి వస్తుంది. అవసరం అంటే ఈ ఈ స్క్రీను క్లోజ్ చేసి ఫోన్ మెసేజెస్కి వెళ్ళారనుకోండి, మీకు అక్కడ పర్టికులర్ మెసేజ్ వచ్చి ఉంటుంది. దాంట్లో ఒక లింక్ ఉంటుంది, అది క్లిక్ చేసి అక్కడ పే చేయండి. లేకపోతే అడిషనల్ ఛార్జెస్ గూగుల్కి వీటికి పడుతుంది అనమాట, అందుకోసం అనమాట అది. ఓకే, అక్కడ పే చేయండి, మీకు ఆటోమేటిక్గా యాక్సెస్ వచ్చేస్తుంది. ఓకే, ఇదండి దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. డౌన్లోడ్ చేసుకునేవాళ్ళు, అలాగే అసిస్టెంట్ కూడా ఫీ కూడా తక్కువగా ఉంది, ఎందుకంటే ఇంటర్మీడియట్ సిలబస్ అది లేదు కదా, సో టోటల్ ఫీ కూడా తక్కువగా ఉంది. ప్లీజ్ పర్చేజ్ చేసుకుని దాంట్లో అందరికీ ఒక four days ten percent concession ఉంది, అక్కడ ఉంటుందండి. అది క్లిక్ చేయాలి మీరు కోర్సులోకి వెళ్ళినప్పుడు, క్లిక్ చేస్తేనే ఆ టెన్ పర్సెంట్ కన్సెషన్ వస్తుంది. ఇవాళ ఎవరు పర్చేజ్ చేశారు ఉదాహరణకి ఏపీ వాళ్ళది one month course five hundred and thirteen, అది ఇప్పుడే చూశాను జస్ట్ ఉదాహరణకి. సో పర్చేజ్ అది ఏంటంటే టెన్ పర్సెంట్ అవైల్ చేసుకోవాలి. మరి నేనేం చేయలేను కదా, దాంట్లో అవైల్ చేసుకుంటే వాళ్ళకి ten percent forty fifty rupees తగ్గేది. అందుకని అది అవైల్ చేసుకోండి, లేకపోతే నేను చేయగలిగింది ఏం లేదు. ఓకే అండి, సో అన్ని పర్టికులర్స్ ఇచ్చాను. Be ready for the test and app download చేసుకోండి. అవసరమైతే కోర్సు పర్చేజ్ చేసుకోండి. Okay, best of luck.